ఈ నెల పదకొండవ తేదీన మాతృదినోత్సవం సందర్భంగా శారీ వాక్ త్రికెరణ నిర్వహించనున్నారు ఓ రిపోర్ట్ అమ్మ యొక్క అంచలంచలమైన ప్రేమ మద్దతు మరియు త్యాగాలకు ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలి తల్లులను గౌరవించడానికి ఆమె ప్రేమను తిరిగి ఆమెకు పంచడానికి ఈ ప్రపంచంలో ఏదీ సరిరాదు అయితే అమ్మను గౌరవించే సాధారణ మార్గాలలో ఆమెతో ప్రేమతో మాటలు పంచుకోవడం ప్రత్యేక బహుమతులు అందించడం వారితో కలిసి సమయాన్ని గడపడం ఉన్నాయి అయితే ఒక సమాజపరంగా మనమందరం సంయుక్తంగా శారీ వాక్ త్రీకరణ ద్వారా ఆమెను గౌరవిద్దాం ఈ వేడుకలో పాల్గొని మన జీవితాలను రూపొందించడంలో తలులు పోషించే కీలక పాత్రను మన శ్రేయస్సుపై అమ్మ ప్రభావాన్ని గుర్తు చేసుకుంటూ మాతృ దినోత్సవం సందర్భంగా మే పదకొండు ఉదయం ఆరు గంటలకు మన మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడలి వద్ద గౌతమ్ బుద్ధ రోడ్లో నిర్వహించే కార్యక్రమంలో శారీ వాక్ త్రికెరన్ లో పాల్గొని హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేద్దామని వివైప్ సంస్థ అధినేత రాఘవీణ తెలిపారు ఇందులో మొదటిగా శారీ వాక్ నిర్వహించి అందరికీ మెడల్స్ అందజేయడం జరుగుతుందన్నారు అనంతరం త్రీ కే రన్ ఉంటుందని ఆమె తెలియజేశారు మంగళగిరిలో నిర్వహించే త్రీకే రన్ శారీ వాక్ కార్యక్రమంతో పాటు మంగళగిరి నేతన్న చేతుల మీదుగా తయారైన వస్త్రాలతో మహిళల ఫ్యాషన్ షో మరియు నృత్య నిపుణురాలు ప్రీతి సంగీత విభావరి డీజే ఉంటుందని నిర్వాహకురాలు రాఘవీణ తెలియజేశారు మేము ఇక్కడ మదర్స్ డే సందర్భంగా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నామండి అది శారీ శారీ రన్ వాక్ అండ్ వ్యూవర్శాలని అండ్ మంగళగిరి వ్యూవర్స్ని సపోర్ట్ చేస్తూ ఈ ఈవెంట్ చేస్తున్నాము సో ఇది వచ్చి పేరె ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఓన్లీ ఫర్ విమెన్ అనమాట ఈ రన్ వచ్చి దీనికి సం సన్ సన్ దీనికి సంబంధించి ఒక ఫార్టీ టూ డిజైనర్స్ వర్క్ చేస్తున్నారు మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద మంగళగిరి కల్చర్ మీద అంతా వర్క్ చేసి కొన్ని అవుట్ఫిట్స్ తయారు చేస్తున్నారు ఈ ఫార్టీ టూ డిజైనర్స్ ఈ ఫార్టీ టూ డిజైనర్స్ చేసిన అవుట్ఫిట్స్లో టాప్ టెన్ డిజైనర్స్ని తీసుకుని ఒక డిజైనర్ వాల్ అనేది క్రియేట్ చేస్తున్నాము సో దానికి మనము టాప్ టెన్ డిజైనర్స్కి వివర్శాల సర్టిఫికేట్ అండ్ లోగో మా మెమెంటో ప్రజెంట్ చేస్తాం వాళ్ళకి ఇవన్నీ అవుట్ఫిట్స్ మోడల్స్ వేసుకుని ర్యాంప్ వాక్ చేస్తారు ఫ్యాషన్ వాక్ మంగళగిరి అవుట్ఫిట్స్తో మెయిన్ ఉద్దేశం వచ్చి మంగళగిరి వీవ్ని వీవర్శాలని ప్రమోట్ చేయడమే మెయిన్ దీని యొక్క మోటివ్ అనమాట సో రన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మనం మెడల్ ఇస్తాము ఎవ్రీ పార్టిసిపెంట్ ప్రతి ఒక్కరికి మెడల్ అందజేస్తాం అండ్ తర్వాత వచ్చి ఎంటర్టైన్మెంట్గా మదర్ ఒక డీజే ప్రోగ్రామ్ కూడా పెట్టాము దీని మొత్తం ఈవెంట్ అంతా కూడా ఫీమేల్స్కి వాళ్ళు ఆ రోజు వచ్చి మొత్తం అందరూ ఎంజాయ్ చేసి వీవర్స్ని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము దీనికి వచ్చి మనకి వేగా జూలర్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు ఆహా ప్రా అనే అనేవాళ్ళు ఫౌండేషన్ అనమాట అది ఒక ఆర్ఫినేజ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు వివర్షాల మెయిన్ సపోర్ట్ అనమాట ఇది వచ్చి త్రీ కిలోమీటర్స్ మనకి ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర స్టార్ట్ అవుతుందండి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి సో అక్కడి నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు నడిచి మళ్ళీ వెనక్కి సేమ్ పాయింట్కి వస్తారు అక్కడ ఎంటర్టైన్మెంట్ మిగతా ప్రోగ్రామ్ అంతా అక్కడ జరుగుతుంది డేట్ వచ్చి లెవెంత్ మే లెవెంత్ మే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి గెస్ట్ వచ్చి నారా లోకేష్ గారు అండ్ బ్రాహ్మణి గారు అని క్రమాన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము సో మెయిన్ వచ్చి అందరూ వీవర్స్ని సపోర్ట్ చేయాలి మనం మంగళగిరి వీవ్ని బ్రతికించాలని కోరుకుంటున్నాం నా పేరు హిమజ నేను ఇక్కడ వీవర్శాల అడ్మినిస్ట్రేషన్ వర్క్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను వీవర్శాల గురించి చెప్పడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీఆర్ వివరశాల టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిబ్రవరి సెవెంటీన్త్న గారి చేతుల మీదుగా ఓపెన్ జరిగింది మీరు అదంతా న్యూస్లో అదంతా చూసు ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీవర్స్కి జీవనోపాధి కల్పించాలి వాళ్ళకు వచ్చే మజూరీలు కొంచెం మెరుగ్గా ఇవ్వాలి వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం మార్చాలి అనే ఉద్దేశంతో పెట్టామండి దీనికి ఎలా మేము ముందుకెళ్ళాము అంటే మేము వాళ్ళు చేసే పనిముట్లని కొంచెం హైఫై చేసాము ఐటీని వాడి దాన్ని పనిముట్ల పని విధానాన్ని పెంచాము అంటే ఫిజికల్గా వాళ్ళు వర్క్ చేసే పనిని సులభతరం చేసాం ఆ విధంగా వాళ్ళ ప్రొడక్షన్ పెరుగుతుంది ప్రొడక్షన్ పెరిగితే వాళ్ళకి ఇన్కమ్ పెరుగుతుంది అనే ఉద్దేశం అండి దానికి మాకు టాటా ఏరియా సహకారం అందింది వాళ్ళ టెక్నాలజీ వాడి కొన్ని పనిముట్లను తీసుకున్నాము వీవర్స్ ఇక్కడ మాకు ఇరవై మగ్గాలు ఉన్నాయి వాటిలో ఎనిమిది జకాడు ఉన్నాయి పన్నెండు డాబీ ఉన్నాయండి వాటి మీద వీవ్ చేసి ప్రతి చీరకి వాళ్ళకి అందాల్సిన మజూరీ కన్నా కొంచెం మెరుగైన మజూరీ ఇస్తాము బయట వేజెస్తో పోలిస్తే మా మజూరీలు ముప్పై శాతం అధికంగా ఉంటాయి దాంతోపాటు నెలలో క్వాలిటీ ప్రోడక్ట్స్ ఒక పదిహేను కనుక వాళ్ళు ప్రొవైడ్ చేస్తే అంటే మాకు క్వాలిటీ చెక్ జరుగుతుంది ప్రతి శారీలో ఏదన్నా డిఫెక్ట్స్ ఉంటే వాటిని మేము ఇక్కడే రిజెక్ట్ చేస్తాము కస్టమర్ దాకా వెళ్లకుండా ఆపుతామన్నమాట ఆ క్వా క్యూసీ పాస్ అయిన చీరలు పదిహేను కనుక మాకు వీవర్ అందజేస్తే దానికి కొంత ఇన్సెంటివ్ కూడా యాడ్ చేసి ఇస్తున్నాం సో పర్ మంత్ వాళ్ళు అధికంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళ వేజెస్ సంపాదించుకునే వెసులుబాటు ఉంది దీని ద్వారా ఇన్సెంటివ్ ద్వారా దానివల్ల మోటివేట్ అయిన వీవర్స్ అందరూ చాలా చక్కగా ఇక్కడ వీవింగ్ చేస్తున్నారు మా దగ్గర తయారయ్యే వీవింగ్ ఏదైనా హై క్వాలిటీ ఉంటుందండి కాటన్ తీసుకోండి పట్టు తీసుకోండి మేము కాటన్ బై కాటన్ చేస్తాము కాటన్ బై పట్టు పట్టు బై పట్టు అన్నీ చేస్తామండి విత్ హై క్వాలిటీ నిదర్శాలలో కొన్న శారీకి మ్యాచింగ్ మీకు మంగళగిరిలో ఎక్కడా దొరకదండి అది గ్యారంటీ